మొత్తానికి మా నాన్న ఒప్పించేసి కాలేజ్లో అయితే జాయిన్ అయ్యాను. ఇంకా జాయిన్ అయిన తర్వాత 2 మంత్స్కి ఫీజు అయితే కట్టమన్నారనమాట. మా నాన్నేమో ముందే చెప్పారు కదా, ఫీజు అయితే నేను కట్టను, ఏమైనా చేసుకోండి అని చెప్పేసి. ఇక ఏం చేయాలో అర్థం కాక మా అక్క వాళ్ళకైతే కాల్ చేస్తే మా అక్క వాళ్ళే ఫస్ట్ ఇయర్ ఫీజు అయితే కట్టారు. ఇక ఫీజు రింబర్స్మెంట్ ఉంది కాబట్టి సెకండ్ ఇయర్, ఫైనల్ ఇయర్ పెద్ద కష్టం ఉండదులే అనుకున్నాను. కానీ సెకండ్ ఇయర్కి బాగానే మేనేజ్ అయింది. కానీ థర్డ్ ఇయర్ అయితే కొద్దిగా కష్టపడాల్సి వచ్చింది. ఇంతకు నేను డిగ్రీలో తీసుకున్న గ్రూప్ ఏంటో చెప్పలేదు కదా, బీఎస్సీ కంప్యూటర్స్ అనమాట. సో బీఎస్సీ కంప్యూటర్స్లో ఎంఎస్సిఎస్ అనమాట, maths, statistics, computer science. MPCS తీసుకోమని చాలామంది చెప్పారు, కానీ నాకు ఫిజిక్స్ అస్సలు బేసిక్స్ లేవన్నమాట. స్కూల్ ఏజ్లో ఏంటంటే మాకు సైన్స్ సబ్జెక్ట్కి కరెక్ట్గా టీచర్స్ ఉండేవారు కాదు. దానివల్ల నాకు సైన్స్ పైన పెద్దగా బేసిక్స్ లేదు. ఇక ఇంటర్మీడియట్లో ఏదో అలా నెట్టుకొచ్చాను, కానీ ఇంకా డిగ్రీలో ఆప్షన్ ఉన్నప్పుడు ఎందుకులే అని చెప్పేసి ఫిజిక్స్ కాకుండా స్టాట్స్ తీసుకున్నాను. స్టాట్స్ అయితే కొంచెం ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇక థర్డ్ ఇయర్ ఫీజు ఎలా చేశాను అన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.